HMDA పారదర్శకతకు పాతర వేయకూడదు. ఇప్పుడు బిల్డ్ను అప్డేట్ కాని అనుమతులు గురించి అయోమయంలో ప్రజలు ఉన్నారన్నమాట. హెచ్ఎండికి రాలేక ఇబ్బంది పడుతున్నమాట. పర్మిషన్ ఆన్లైన్లో లేకపోవడంతో అభ్యంతరాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. దీని గురించి చూద్దాం. గ్రేటర్ పరిధిలోను శివారు ప్రాంతాల్లోనూ ఫ్రీ లాంచ్ అంటూ వచ్చే ప్రాజెక్టులు, ఓపెన్ ఫ్లాట్లను కొనుగోలు చేయడానికి సాధారణ ప్రజలు ఆలోచిస్తున్నారు. నిర్మాణానికి కావాల్సిన అనుమతులన్నీ HMDA ఇచ్చిన బిల్నో ఆన్లైన్ సైట్ అప్డేట్ కావటం లేదు. దీంతో కొనుగోలుదారులు ఆస్తుల వివరాలు తెలుసుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంటే బిల్నో ఆన్లైన్ సైట్ ఉన్నదనుకో, ఈ హైదరాబాద్లోని శివారు ప్రాంతంలోని ఏ నిర్మాణం ఎలాగ ఉంది అంటే ఫ్లాట్ని కొనుగోలు చేయొచ్చా, ఓపెన్ ఫ్లాట్లని ఇవన్నీ తెలుసుకోవచ్చు అనమాట. దీంతో కొనుగోలుదారులు ఆస్తుల వివరాలు తెలుసుకోలేక తీవ్ర ఇబ్బందులు పడకుండా మనం ఈ ఆన్లైన్ సైట్ విషయాలు అన్ని విషయాలు తెలుసుకునేటట్లు ఉండాలి. అసలు విషయం తెలుసుకునేందుకు కార్యాలయాల చుట్టూ పరుగులు తీస్తున్నారు అన్నమాట ప్రజలు. ఇటీవల కాలంలో అమీన్పూర్ ప్రాంతంలోని సాహితీ ఇన్ఫ్రాతో పాటు పలు సంస్థలు ఫ్రీలాన్స్ పేరుతో సభ్యులు సడగొప్పం పెట్టాయి. ఇలాంటి పరిస్థితుల్లో వారు అమ్మే స్థలాలకు ప్రభుత్వ అనుమతులు ఉన్నాయా లేవా అని తెలుసుకోవడానికి కొనుగోలుదారులకు ప్రథమ కర్తవ్యంగా మారిందన్నమాట. ఏదైనా సైట్ కొన్నారనుకో, దానికి ప్రభుత్వం నుంచి అనుమతులు అనేది చెక్ చేసుకోవాలన్నమాట. అమీన్పూర్లో ప్రముఖ నిర్మాణ సంస్థ గ్రౌండ్ ప్లస్ 7 అంతస్తుల 4 బ్లాకులతో అపార్ట్మెంట్ నిర్మాణానికి HMDA నుంచి అనుమతి పొందినట్టు తెలిపింది. ఫ్రీలాన్స్ ఆఫర్లో భాగంగా ఫ్లాట్ కొనుగోలు చేసేందుకు వెళ్ళిన ఓ IT ఉద్యోగి ఫ్లాట్ సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి ఆన్లైన్లో బిల్ నో సెట్ సిటిజన్ సెర్చ్లో సెర్చ్ చేశారు. కానీ వివరాలే రాలేదు. దీంతో సదరు నిర్మాణ సంస్థను ప్రశ్నిస్తే వారు HMDA అనుమతుల కాపీలను చూపించారు. అయితే అవి అసలువా నకిలీవా అని గుర్తించేందుకు అమీర్పేటలోని HMDA కార్యాలయానికి వెళ్ళి ఆరా తీయాల్సి వచ్చిందనమాట. బిల్ను అప్లోడ్ కావాలన్నమాట. భవన నిర్మాణ లేఅవుట్ అనుమతుల్లో జాప్యం రాకుండాను బిల్ను వెబ్సైట్ని అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే బిల్ను అప్లోడ్ చేశారనుకో చాలా వరకు ప్రజలకి పారదర్శకత ఉంటుంది. వేగము పారదర్శకత పెద్దపీట వేసేందుకే బిల్నో అప్లికేషన్ ఏడాది క్రితం తీసుకొచ్చిన అనుమతి పత్రాలు అప్డేట్ కావటం లేదు. ఈ బిల్నో అప్లికేషన్ ద్వారా HMDA పాటు DTCP, GHMC మున్సిపాలిటీలు, కార్పొరేషన్ భవన నిర్మాణ లేఅవుట్లు అనుమతులు కూడా ఇస్తున్నారు. అయితే అనుమతులు ఇచ్చిన తర్వాత అందుకు సంబంధించిన ప్రొసీడింగ్ కాపీలను అప్లికేషన్ అప్డేట్ చేయటం లేదు. దరఖాస్తుదారులు మాత్రమే తన లాగిన్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ బిల్ను అప్లికేషన్ సిటిజన్ సెర్చ్లో అవి కనిపించకపోవడంతో అధికారులు తీరుపై మండిపడుతున్నారు. అన్ని రకాల సేవలు ఆన్లైన్లో అరచేతిలో మొబైల్లో పొందుతున్న పరిస్థితుల్లో ఒక ప్రాజెక్టు అనుమతులు ఉన్నాయా లేవా తెలుసుకునేందుకు ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి నెలకొనడంపై అసహనం కూడా వ్యక్తమవుతుంది. ఆన్లైన్లో అందుబాటులో ఉంచాలన్నమాట. బిల్ను application search engine option online అందుబాటులో ఉంచాలి.
సిటిజన్ సెర్చ్లో వారికి అవసరమైన ఫైల్ నెంబర్ను పొందుపరిస్తే అందుకు సంబంధించిన వివరాలు కూడా మనం తెలుసుకోవాలన్నమాట. గతంలోని టీజీబీ పాస్లో సిటిజన్ సెర్చ్లో ఏరియా పేరు నమోదు చేస్తే చాలు, ఆ ప్రాంతంలో అనుమతులు పొందిన ప్రాజెక్టు వివరాలు, అనుమతులకు తిరస్కరణకు గురైన వివరాలు ఉండేవి. కొత్తగా వచ్చే ప్రాజెక్ట్ వివరాలు, వాటి ప్రాసెసింగ్ వివరాలు అందుబాటులో కూడా ఉండేవి. అయితే ప్రస్తుతం అలాంటి అనుమతులు జారీ చేసే తర్వాత కూడా వాటి వివరాలు బిల్లులో అందుబాటులో లేవు. వీటిని ఆన్లైన్ అందుబాటులో ఉంచాలని, పారదర్శకత పాటించాలని పలువురు కోరుతున్నారు అనమాట. అంటే ఏదైనా ఒక ప్రాంతం సెర్చ్ చేస్తే అక్కడ అనుమతి పొందిన ప్రాజెక్టులు, అనుమతి పొందలేని ప్రాజెక్టులు, కొత్త ప్రాజెక్టులు ఇవన్నీ బిల్ట్ నోలోనే ఉండాలన్నమాట. అప్పుడే ఆ ప్రాంతానికి ప్రజలకు పారదర్శకత ఉంటుందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.